ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం ధ్యాయేత్ సత్యగుణాతీతం గుణత్రయ సమన్వితం లోకనాథం త్రిలోకేశం కౌస్తుభాభరణం హరిం నీలవర్ణం పీతవస్త్రం శ్రీవత్సాంగితభూషితం గోవిందం గోకులానందం బ్రహ్మాత్యైరపి పూజితం. శ్రీ మహావిష్ణవే పరమాత్మనే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ HariHara Sharma. 24 ఏకాదశులు, వాటి యొక్క వైశిష్ట్యాలు, ఏకాదశి యొక్క నియమాల గురించి మనం మాట్లాడుకుంటూ వస్తున్నాము. దాంట్లో భాగంగా ఈ చైత్రమాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి అంటే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి ఏకాదశి యొక్క పేరు ఏమిటి, ఈ యొక్క ఏకాదశి రోజు ఏ విధమైనటువంటి దైవారాధన చేయడం వల్ల మనకి సకల విధమైనటువంటి కామ్యములన్నీ కూడా సిద్ధిస్తాయి, ఇలాంటి నియమాలు ఈ యొక్క ఏకాదశికి పాటించాలి అనేటువంటి విషయాల గురించి సవిస్తరంగా మనం వ్రత కథను కూడా మాట్లాడుకుంటూ ఈ యొక్క వ్రత వైశిష్ట్యాన్ని తెలుసుకుంటూ వద్దాం. ఈ యొక్క చైత్రశుద్ధ ఏకాదశి యొక్క పేరు ఏమిటయ్యా అంటే కనుక కామద అని చెప్పేసి శాస్త్రం చెప్తూ ఉంది. ఈ యొక్క కామదా ఏకాదశి యొక్క వైశిష్ట్యత గురించి వ్రతకథ ద్వారా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పూర్వమున దిలీప మహర్షి మనకి వశిష్ఠ మహర్షి తన యొక్క కులగురువు అయినటువంటి వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమానికి చేరుకుని ఆయనకు అర్ఘ్యపాద్యాలు సమర్పణ చేసి పాదపూజన చేసినటువంటి వాడి స్వామివారిని ఆ యొక్క కులగురువు అయినటువంటి వశిష్ఠుణ్ణి ఇలా అడుగుతున్నాడు. అయ్యా స్వామి, నా మీద దయ ఉంచి ఈ యొక్క విషయం గురించి సవిస్తరంగా నాకు ఉపదేశించండి అని చెప్పేసి ప్రార్థిస్తూ ఇలా అడుగుతున్నాడు అన్నమాట. చైత్రమాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశి యొక్క వైశిష్ట్యతను నాకు వివరించండి తండ్రి అని చెప్పేసి ప్రార్థన చేయగా అప్పుడు వశిష్ఠుడు ఈ విధంగా చెప్తున్నాడు అన్నమాట. ఆయన చైత్రశుద్ధ ఏకాదశి రోజు వచ్చేటువంటి ఏకాదశిని కామదా అని చెప్పేసి పిలుస్తారు. ఈ యొక్క కామదా ఏకాదశిని ఆచరించడం వల్ల సకల విధములైనటువంటి కామ్యములు సిద్ధిస్తాయి. ప్రతి మానవుడికి మనస్సులో ఒక కామ్యము అనేటువంటిది ఉంటుంది. అది సక్రమమైనటువంటి ధర్మకామ్యమైతే కనుక ఈ వ్రతము ఆచరించడం వల్ల తప్పకుండా సిద్ధిస్తుంది. మరి యొక్క విశేషం ఏంటంటే కనుక ఈ యొక్క కామదా ఏకాదశిలోనూ మంచి పుత్రుడు జన్మించడానికి ఎవరైతే కనుకను అంటే ఇప్పుడు పుత్రకామేష్ఠి యాగము చేయలేనటువంటి శక్తి లేనటువంటి వారు ఈ యొక్క కామదా ఏకాదశి యొక్క వ్రతాన్ని చేయడం వల్ల కూడా పుత్రకామేష్టి యాగం చేసినటువంటి పుణ్య ఫలితము దక్కుతున్నది వాళ్ళకి అని చెప్పేసి వశిష్ఠ మహర్షి ఉపదేశించాడంట. అదేవిధంగా ఉత్తమ జన్మను కూడా ఎత్తుతాడనమాట ఆ యొక్క పుత్రుడు. అంటేను మామూలుగా మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ యొక్క కర్మ ప్రారబ్ధాల వల్లే కొత్త జన్మ అనేటువంటిది మనకి ఆధారపడి ఉంటుంది. మనం అనేక విధమైనటువంటి పాపాలు చేసామనుకోండి, జంతు రూపంలో మనం జన్మిస్తాం.
మానవుల్లో కూడాను ఉత్తమమైనటువంటి జన్మను మనం జన్మించాలంటే కనుకను ఇలాంటి సుకృతమైనటువంటి వ్రతాలు చేయడం వల్ల ఉత్తమమైనటువంటి పుత్రుడు పుడతాడు అని చెప్పేసి వశిష్ఠ మహర్షి ఈ యొక్క కథను వివరిస్తూ వెళ్తున్నాడు. దీనికి మరింత వైశిష్ట్యతమైనటువంటి వ్రత కథ కూడా ఉంది నాయన చెప్తున్నారు, భక్తి శ్రద్ధతో విను అని చెప్పేసి వ్రత వైభవాన్ని వివరిస్తూ వ్రత కథను కూడా ఈ విధంగా చెప్తూ వెళ్తున్నాడు అన్నమాట. ఈ యొక్క కామదా ఏకాదశిని ఆచరించడం వల్ల సకల విధములైనటువంటి ఆ యొక్క దారిద్ర్యములు దుఃఖములన్నీ కూడా నివృత్తి పొంది సకల విధములైనటువంటి ధర్మార్థ కామ్యములన్నీ కూడా సిద్ధి పొందుతాయి మానవుడికి అని చెప్తూ ఈ యొక్క వ్రత కథను కూడా అని చెప్తున్నాను అని చెప్తూ వ్రత కథను వివరిస్తూ ఉన్నాడన్నమాట. పూర్వమున రత్నాపురము అనేటువంటి రాజ్యంలోనూ పౌండరీకుడు అనేటువంటి మహారాజు పరిపాలిస్తుండేటువంటి వాడన్నమాట. ఆ యొక్క రత్నాపురం అనేటువంటి రాజ్యాన్ని, ఆ యొక్క రాజ్యంలో ఎవరు నివాసం పొందేటువంటి వారయ్యా అంటే కనుక మానవులు, ఋషులతో పాటు గంధర్వులు, అప్సరసలు అందరూ కూడా నివాసం పొందేటువంటి వారన్నమాట ఆ యొక్క రాజ్యంలో. అయితే ఆ యొక్క పౌండరీక మహారాజు యొక్క రాజ్యంలో ఉన్నటువంటి యొక్క గంధర్వులు, అప్సరసలు అందరూ కూడాను నిత్యము కూడాను రాజసభలో ఆ యొక్క మహారాజు గారి పౌండరీక మహారాజు ముందు చక్కగా అప్సరసలందరూ కూడా నృత్యం చేస్తుంటే గంధర్వులందరూ కూడా గానం కాస్తూ ఉండేటువంటి వారన్నమాట. అలా దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉండేటువంటి వారన్నమాట ఆ యొక్క రత్నాపుర మహారాజ్యం. అయితే ఆ యొక్క రాజ్యంలో నేను అప్సరసల్లో ఒకళ్ళైనటువంటి లలిత అనేటువంటి అమ్మాయి, గంధర్వుల్లో ఒకటైనటువంటి లలితుడు అనేటువంటి గంధర్వుడు, ఇద్దరు భార్యాభర్తలు జీవిస్తూ ఉండేటువంటి వారన్నమాట. ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ప్రేమాభిమానంతో ఇద్దరు కూడా జీవిస్తూ ఉండేటువంటి వారు. వారిద్దరి మధ్య ప్రేమ ఎలాంటిదయ్యా అంటే కనుక కొన్ని క్షణాలు ఆ యొక్క అవతల వ్యక్తి కనపడకపోయినా సరేను వీరు పరితపిస్తూ ఉండేటువంటి వాడన్నమాట. ఇద్దరిలో అంత ప్రేమారాగాలు కొనసాగుతూ ఉండేటువంటివి. అయితే ఒకరోజు రాజసభలో జరుగుతున్నటువంటి గంధర్వుల ముందు, ఆ యొక్క ఋషుల ముందు, రాజుల ముందు జరుగుతున్నటువంటి నృత్యానికి ఈ యొక్క లలితుడు అనేటువంటి గంధర్వుడు కూడా వెళ్ళేసి అప్సరసలందరూ కూడా నృత్యం చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క లలిత అనేటువంటి అప్సరస మాత్రము ఆ రోజు రాజసభకు రాదన్నమాట. అయితే ఈ యొక్క లలితుడు మాత్రము తన యొక్క భార్యనే ఆలోచిస్తూ భార్యను గురించే ఎటు వెళ్ళిందో, ఎక్కడికి వెళ్ళిందో, ఏంది కనపడట్లేదని చెప్పేసి ఆందోళనతోటి ఆ గానాన్ని గానిస్తూ కూడాను మరిచినటువంటి వాడే తన యొక్క భార్య మీదే తన యొక్క బుద్ధి మొత్తం కూడా మారంగా నేను అపశృతి తొల్లుతుందంట ఆ యొక్క గానంలో. అయితే ఆ యొక్క గానమంతా కూడా చిత్ర విచిత్రంగా మారిపోయేసి రాజసభలో ఒక క్షణం నిశ్శబ్దం నెలకొంటుంది. అయితే ఆ యొక్క రాజసభలోనే ఉన్నటువంటి కర్కోటకుడు అనేటువంటి నాగరాజ సర్పము ఈ యొక్క లలితుడి యొక్క మనస్సులో ఉన్నటువంటి మదనను తెలుసుకున్నటువంటి వాడి పుండరీక మహారాజుకి వివరించాడంట. అయ్యా ఇది అని చెప్పేసి అనగా నేను అప్పుడు పుండరీక మహారాజుకి చాలా కోపం వచ్చిందంట.
ఓయి, ఎంత దుస్సాహసాన్ని చేశావు, ఇంత పెద్ద రాజసభలోనూ నీ యొక్క భార్యను ఆలోచిస్తూ ఎంగిలి పాటలన్నీ కూడా నా ముందు పాడతావా, అపశృతిగా పాడతావా? నీ యొక్క అపశృతి వల్ల నీ యొక్క రాజసభ మొత్తం కూడా మరణమైంది. ఈ యొక్క దుస్సాహసానికి నువ్వు పాల్పడినందుకు నువ్వు ఈ క్షణమే ఒక మనుషుల్ని మాంసాన్ని పీక్కుతునేటువంటి బ్రహ్మరాక్షసుడి వల్లే మారిపో అని చెప్పేసి ఆ గంధర్వుణ్ణి శపించాడంట. మరుక్షణమే అంటే ఈ యొక్క పౌండరీక మహారాజు కూడా ఎంతో ధర్మాత్ముడు, నిత్యము కూడా దైవారాధన విష్ణువారాధన చేయడం వల్ల తనకు కూడాను ఆ యొక్క వాక్శుద్ధి అనేటువంటిది ఉందన్నమాట. అలా ఈ యొక్క గంధర్వుణ్ణి శపించంగా నేను అంటే మీరు ఒక క్షణం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అప్సరసలు ఎవరి ముందు నృత్యం చేస్తారు? సాక్షాత్తుగా దేవేంద్రుడి ముందు నృత్యం చేస్తారు. అలాంటిది పౌండరీక మహారాజు ముందే గంధర్వులు గానం కాస్తుంటే అప్సరసలు నృత్యం చేస్తున్నారంటే ఈయన ఎంత మహాత్ములో మనం ఇక్కడ ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. అలా శపించంగా నేను మరుక్షణమే 8 యోజనాల యొక్క పొడుగు పెరిగిపోయాడంట ఆ యొక్క గంధర్వుడు. భీకరమైనటువంటి భయంకరమైనటువంటి శరీరం వచ్చిందంట. శరీరం మొత్తం కూడా చెట్లలాగా రోమాలు వచ్చేసాయంట, పెద్ద పెద్ద పళ్ళు వచ్చాయంట బయటికి. నాలిక కూడాను అందరూ కూడా భయపడేట్టుగా మారిపోయిందంట. ముఖం చూడడానికి ఎలా ఉందయ్యా అంటే కనుక పెద్ద పర్వతం తీసుకొచ్చి పెట్టినట్టుగా ఉందంట ఆ యొక్క ముఖం కూడాను. కళ్ళు కూడాను ఎర్రగా భగభగ మండిపోతూ ఉన్నాయంట. అలా క్రూరమైనటువంటి బ్రహ్మరాక్షస రూపంలోనూ ఆ యొక్క గంధర్వుడు మారిపోయాడంట. ఆ గంధర్వుడు ఎంతో దుఃఖించిన వారే విలపించుకుంటూ తన యొక్క లలిత అనేటువంటి తన యొక్క అప్సరస అయినటువంటి భార్య చూస్తే ఈ రూపంలో విలవిల్లాడుతుంది అని చెప్పేసి ఏం చేశాడయ్యా అంటే కనుక అడవుల బాట, అరణ్యాల బాట పట్టాడంట ఈ యొక్క లలితుడు. సరే, అలానే అరణ్యాల్లోకి కొనసాగుతూ వెళ్తూ ఉన్నాడు ఆకలి దప్తులతోటి అటు. ఎందుకంటే పుట్టినటువంటి పుట్టుక ఏమో దేవతా పుట్టుక, మనుషుల్ని పీక్కు తినలేడు బ్రహ్మరాక్షసుల్లాగా, జంతువుల్ని కానీ మనుషుల్ని కానీ. అలా చెట్ల మీద ఉన్నటువంటి పండ్లు పదాలే తినుకుంటూ సరైనటువంటి ఆహారం, ఎందుకంటే ఈ దేహం ఎలా ఉంది, మానవుడి దేహంలా లేదు, బ్రహ్మరాక్షస దేహం. ఇప్పుడు వాహనాన్ని బట్టే ఇంధనం అనేటువంటిది కరుగుతూ ఉంటుంది కదండి. అదేవిధంగా ఇంత శరీరాన్ని ఏదో చిన్న పండుతోటి సరిపెట్టలేం కదా. అలా ఆకలితో అలమటిస్తూనే అలా తన యొక్క జన్మ వృత్తాంతం ఏదైతే ఉందో దాన్ని మరవలేక, తిండి తినలేక, ఆ యొక్క బ్రహ్మరాక్షస యొక్క క్రూరమైనటువంటి శరీరాన్ని చూసుకోలేక అనేక విధములుగా దుఃఖిస్తూ అరణ్యాల బాట పట్టాడంట. సరే, కొన్ని రోజుల తర్వాత లలితుడి యొక్క జాడ తెలియక ఈ యొక్క లలిత అనేటువంటి అప్సరస వెతుకుతూ ఉండగా తనకి జరిగినటువంటి వృత్తాంతం మొత్తం కూడా తెలుస్తుందన్నమాట. ఎంతో దుఃఖించిన రాలై తన యొక్క భర్త ఎక్కడ ఉన్నాడో అదే అరణ్యానికి బయలుదేరిందనమాట ఈ అమ్మాయి కూడా. పరిగెత్తుకుంటూ వెళ్ళి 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 తన యొక్క భర్త జాడ కనబడంగానేను ఇద్దరు కూడాను ఒక చెట్టు కింద కూర్చునేసి ఏడుస్తూ ఉన్నారంట. ఈ యొక్క బ్రహ్మరాక్షస యొక్క శరీరం ఎలా పోవాలి, పూర్వజన్మ వృత్తాంతాలన్నీ కూడాను వీడకుండా వెంబడిస్తున్నాయి తన్ని. కానీ ఆ యొక్క గంధర్వుడిగా మళ్ళా ఎలా మారాలి, ఈ యొక్క శాప విమోచనం ఎలా దక్కుతుందో ఇద్దరికి కూడాను పారదోలట్లేదంట. అలానే తన యొక్క భర్తను వీడవకుండా తాను కూడా లలిత కూడాను తన యొక్క లలితుడితో పాటే అరణ్యాల్లో పడి ఇద్దరు కూడాను వెళ్తూ ఉన్నారు. అలా కొంత దూరం వెళ్ళింకా మనకి వింధ్యాచల పర్వతము అనేటువంటి పర్వత శ్రేణుల్లోనూ శృంగ ఋషి ఆశ్రమం అనేటువంటిది కనపడిందన్నమాట ఈ యొక్క లలితకు. ఆ ఆశ్రమాన్ని చూడంగానే సరే మహర్షుల్లే కదా ఆ యొక్క శాప విమోచనానికి మార్గం చూపెట్టేది అని చెప్పేసి ఆ మహర్షి ఆశ్రమానికి వెళ్ళిందనమాట ఈ యొక్క లలిత. వెళ్ళంగానే అక్కడ శృంగఋషి మహర్షి తపస్సు చేస్తూ బ్రహ్మ తేజస్సులో వెలిగిపోతున్నారంట. ఆ స్వామి ముందే కూర్చుని అమ్మాయి విలపిస్తూ ఉందంట. కొంతసేపటికి కళ్ళు తెరిచినటువంటి ఆ యొక్క మహర్షి ఇలా అడుగుతున్నాడనమాట, అమ్మా ఎవరు నువ్వు, ఏమి జరిగింది, ఎందుకు విలపిస్తున్నావు అనగా నేను అమ్మాయి జరిగినటువంటి వృత్తాంతం మొత్తం కూడా తెలిపిందనమాట. అప్పుడు ఈ యొక్క మహర్షి ఇలా చెప్తున్నాడు అనమాట, అమ్మా అప్సరస, ఏమి బాధపడకు తల్లి, ఎంతటి మహాపాతకాన్నైనా తొలగింపజేసేటువంటి మహత్తరమైనటువంటి శక్తి ఏకాదశీ వ్రతానికి ఉంది. దానిలో ఉత్తమమైనటువంటిదే చైత్రశుద్ధ ఏకాదశి అయినటువంటి కామదా ఏకాదశి. నీ యొక్క కామ్యమును అంటే నీ కోరికను సిద్ధింపజేసేటువంటి శక్తి ఆ ఏకాదశికి మాత్రమే ఉన్నది తల్లి. నువ్వు ఆ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరించు. ఆ యొక్క వ్రతం యొక్క మహిమను, వ్రతము యొక్క శక్తిని నీ భర్తకు ధారపోయి శ్రీ మహావిష్ణువు ఒకటే ప్రార్థన చేయి, తండ్రి నా భర్తకు ఉన్నటువంటి యొక్క బ్రహ్మరాక్షసత్వం పోయి పూర్వజన్మలోలాగా గంధర్వుడిగా మారాలి అని చెప్పేసి ఆ మనస్సంకల్పముతోటే ఆ కామ్యముతోటే ఈ యొక్క కామదా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నీ భర్తకు ఆ యొక్క వ్రత ఫలితాన్ని ధారపోయి తల్లి, మీ యొక్క భర్తకు పూర్వజన్మము లభిస్తుంది అని చెప్పేసి శాప విమోచనం కలుగుతుంది అని చెప్పేసి ఆ యొక్క మహర్షి వ్రత విధానాన్ని మొత్తం కూడా ఉపదేశించాడంట. అమ్మాయి దశమి తిథి వచ్చింది, చైత్రశుద్ధ దశమి. ఆ రోజు పొద్దున్నే చక్కగా విష్ణువు యొక్క దీక్షను పూనుకుంటున్నట్టుగా మనస్సంకల్పాన్ని చేసుకుని రాత్రంతా కూడా ఏమి తినకుండా చక్కగా పొద్దున్నే ఏకాదశి యొక్క సూర్యోదయ బ్రాహ్మీ ముహూర్తాన్ని నిద్రలేచి చక్కగా ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ప్రారంభం చేసిందనమాట. లక్ష్మీనారాయణుని భక్తి శ్రద్ధలతో పూజ చేసింది ఆ రోజు. రాత్రంతయు కూడాను పచ్చి మంచినీళ్ళు కూడాను పుట్టుకోకుండా ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని మొత్తం కూడా పూర్తి చేసి రాత్రంతయు కూడా జాగరణ చేసి మరునాడు ద్వాదశి రోజు కూడాను విష్ణు పూజను చేసి బ్రాహ్మణులకు దక్షిణాది తాంబూలములన్నీ కూడాను ఇప్పించి బ్రాహ్మణులకు పాదపూజన చేసుకున్నటువంటి మరుక్షణమే ఆ యొక్క అశ్వమేధాది మహాయాగాలు చేసినటువంటి పుణ్య ఫలితమంతా కూడాను ఈ యొక్క అప్సరసకు దక్కిందంట. అయితే చివరాఖరకు ఈ యొక్క ద్వాదశి అయిన తర్వాత ఏకాదశి వ్రతం పూర్తయినట్టు కదా. అప్పుడు బ్రాహ్మణ సత్కారం కాగానే ఈ యొక్క వ్రతదీక్షా ఫలితమంతయు కూడాను విష్ణుమూర్తిని ప్రార్థన చేసిందంట. స్వామి, ఈరోజు నిన్ను ఉద్దేశించినటువంటి ఈ యొక్క కామదా ఏకాదశి యొక్క వ్రత ఫలితాన్ని నా భర్తకు అర్పిస్తున్నానని చెప్పేసి భావన చెంది అర్పించినటువంటి మరుక్షణమే ఆ యొక్క గంధర్వుడికి శాప విమోచనం కలిగి బ్రహ్మ తేజస్సుతోటి దేదీప్యమానమైనటువంటి శరీరముతోటి మళ్ళీ గంధర్వుడుగా మారాడు ఆ యొక్క లలితుడు. ఈ విధంగాను ఇద్దరు కూడాను కామదా ఏకాదశి యొక్క వ్రత ఫలితం వల్ల మరుక్షణమే పుష్పక విమానం వచ్చి వీరిద్దరిని కూడాను స్వర్గలోకానికి తీసుకెళ్ళి ఆ యొక్క ఇంద్రుడి దగ్గర వీళ్ళిద్దరు కూడాను స్వర్గలోకంలోని నిరంతరం కూడా జీవించేట్టుగా ఈ కామదా ఏకాదశి యొక్క వ్రత ప్రభావం అనేటువంటిది కలిగింది అని చెప్పేసి వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకి వివరించాడంట. ఇంతటి మహత్తరమైనటువంటి వ్రతము ఈ యొక్క కామదా ఏకాదశి వ్రతం. కాబట్టి మనందరికి కూడా అనేక కోరికలు ఉంటాయండి. కొంతమందికి పెళ్ళి అవ్వదు, తల్లిదండ్రులకి ఏంటంటే కనుకను ఆటంకాలు తీరవు. అలాంటి వారు మీ యొక్క మనస్సుకు ఉన్నటువంటి కోరిక నెరవేర్చడానికి ఈరోజు కామదా ఏకాదశి వ్రతాన్ని చేయండి. కొంతమందికి ఇల్లు కట్టుకోవాలని ఎన్నో రోజుల నుంచి కోరిక ఉంటుంది, ఆ కోరిక సిద్ధించదు. అలాంటి వారు కూడా ఈ యొక్క కామదా ఏకాదశి వ్రతాన్ని ఆచరించవచ్చు. అలా మనస్సులో ఎప్పటి నుంచో తీరనటువంటి కోరిక ఏదైతే ఉన్నదో ఆ కోరిక నెరవేరాలని చెప్పేసి ఈరోజు కామదా ఏకాదశి వ్రతాన్ని ఆచరించేటువంటి వారికి తప్పకుండా కామ్య సిద్ధి నెరవేరుతుంది అని చెప్పేసి పురాణ వృత్తాంతం. కావున ప్రతి ఒక్కరు కూడా ఈరోజు శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన చేసి మహావిష్ణువు యొక్క పరిపూర్ణమైనటువంటి కృపకు పాత్ర కావాల్సిందిగా ప్రార్థిస్తూ స్వస్తి. రాబోయేటువంటి వీడియోల్లోనూ ఏకాదశి యొక్క మరిన్ని వైశిష్ట్యాల గురించి తెలుసుకుందాం. స్వస్తి.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.